అదే ఆ ఫోటో దింపింది కానీ రావాల్సింది.
Holagunda మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు మనకు గొప్ప మహా వ్యక్తి డాక్టర్ .b.r.ambedakar 134 జయంతి కూడా అంటే ఈరోజు మనం గ్రామ పంచాయతీలో జరుపుకున్నాము. గ్రామ సభ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ఈరోజు రేపు మనకు శ్రీ సాయిబన్న అంటే తాత ఉర్సు అంటే 189వ సంవత్సరం ఇక్కడ జరుగుతుంది. దానికి కూడా తగినట్లు ఏర్పాట్లు గత 10 రోజుల నుంచి మనము శానిటేషన్ కార్యక్రమాలు తీసుకుంటే, అయిన తర్వాత వాటర్ స్పెషాలిటీ తీసుకుంటే, లైటింగ్ ఉంది, అన్నీ టోటల్గా అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. చివరికి రేపు అంటే ఈరోజు రాత్రి గంధం ఉంది, రేపు ఉరుసు. దయచేసి భక్తాదులకు నేను తెలియజేయడం ఏమనగా, ఇక్కడ కాలువ ఎల్ఎల్సి కాలువ కూడా ఇక్కడ నీళ్లు ఉన్నాయి కాబట్టి దయచేసి స్త్రీలు, అంటే పిల్లలు, అయిన తర్వాత వయోవృద్ధులు వీళ్ళంతా మొత్తం అక్కడ పోకుండా చూసుకోవాలను. ఎందుకంటే పిల్లలు, చిన్న పిల్లలు ఈత రాని వాళ్ళు కూడా పోతే కూడా తల్లిదండ్రుల బాధ్యత నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు కూడా మొత్తం శానిటేషన్ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ప్రజలు కూడా మాకు సహకరించాలని నేను గ్రామ పంచాయతీ వారికి తెలియజేస్తున్నాను. మొత్తం ఇక్కడ ప్రజలకు ఏం తెలియజేస్తున్నామంటే, ఏదైనా సర్వీస్ అందకపోతే సర్పంచ్ గారు తనయుడు పంపపతి గారు కానీ నాకు కానీ తెలియజేయాలి, కానీ అది ఎప్పుడూ చేయలేదన్నది అవాస్తవం. అది దయచేసి వాస్తవాల గురించి మాట్లాడాలని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. Thank you.